అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా అవినీతి చేశాడో మనం ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే ప్రజల అధికారాన్ని ఇచ్చేది ప్రజలకు మంచి చేయమని, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేయకపోగా ప్రజల్ని మోసం చేశాడు. మోసం చేసిందే కాకుండా తాను ఏ విధంగా దోచుకుతున్నాడు, దాంట్లో మేజర్ స్కాము ఈ విధంగా జిల్లాకు ఒక వాళ్ళ పార్టీ ఆఫీస్ కోసం కొన్ని వందల కోట్లు పెట్టి కట్టాడు. అదేవిధంగా కొన్ని నలభై రెండు ఎకరాల వరకు ప్రభుత్వ భూమిని ఈ విధంగా ఏ విధంగా తన అక్రమంగా ఒక్కదానికి కూడా అనుమతులు లేకుండా ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాల్సిన భూమిని తన పార్టీ కార్యాలయాల కోసం, తన కార్యాలయాల కోసం ఏ విధంగా ఉపయోగించుకున్నాడు మనం ఒక్కసారి చూద్దాం. ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క జిల్లాలో, ఒక్క జిల్లా అని కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపుగా నలభై రెండు ఎకరాల వరకు ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల విలువ చేసే భూమిని జగన్మోహన్ రెడ్డి కాజేశాడు, దొంగ. ఎందుకంటే గతంలో తాను తండ్రి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తన తండ్రి అధికారాన్ని ఉపయోగించుకొని దోచుకు తిన్నాడు ఈ దొంగ. మళ్ళీ ప్రజల ముందుకొచ్చి సెంటిమెంట్ డ్రామాలాడి ఏదో పోనీలేరా తండ్రి లేని బిడ్డని ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన తర్వాత మారకుండా మళ్ళీ అవినీతి చేశాడు. ఈ విధంగా ఈ విధంగా ఊరికి ఒక ప్యాలెస్, ఏ విధంగా అంటే రాజభోగాలతో. ఈయన ఐదేళ్లలో ఒక ఇల్లన్నా కట్టించాడా అండి రాష్ట్రంలో పేదవాళ్ళకి? ఒక్క ఇల్లంటే ఒక్క ఇల్లు కూడా ఒక్క పేదవాడికి కూడా కట్టికపోగా తానేమో ప్యాలెస్లు కట్టుకున్నాడు. ఎన్ని ప్యాలెస్లో చూడండి, ఇరవై ఆరు ప్యాలెస్లు. ఒకసారి మీకు ఫొటోస్ చూపిస్తాను. ఎంత అంటే ప్రజలు ధనాన్ని ఉపయోగించి ఏ విధంగా వందల కోట్లు పెట్టి ఏ విధంగా కట్టుకున్నాడో ఒక్కసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు జిల్లాల్లో, శ్రీకాకుళం జిల్లాలో ఒకటి పాయింట్ యాభై ఎకరాలు, విజయనగరంలో ఒక ఎకరా, పార్వతీపురంలో ఒకటి పాయింట్ పద్దెనిమిది, విశాఖపట్నంలో రెండు ఎకరాలు, అనకాపల్లిలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు, అల్లూరి సీతారామరాజు జిల్లా రెండు, కాకినాడలో ఒకటి పాయింట్ తొంభై మూడు, తూర్పుగోదావరిలో రెండు, అంబేద్కర్ కోనసీమలో ఒకటి, పశ్చిమ గోదావరిలో డెబ్బై రెండు, సున్నా పాయింట్ డెబ్బై రెండు, ఏలూరులో రెండు, ఎన్టీఆర్ జిల్లాలో ఒకటి పాయింట్ సున్నా ఒకటి, అదేవిధంగా కృష్ణాలో రెండు, గుంటూరులో రెండు రెండు ఎకరాలు, పల్నాడులో ఒకటి పాయింట్ యాభై ఎకరాలు, బాపట్లో రెండు ఎకరాలు, ప్రకాశంలో ఒకటి పాయింట్ అరవై నాలుగు, నెల్లూరులో రెండు ఎకరాలు, కర్నూలులో ఒకటి పాయింట్ అరవై, నంద్యాలలో ఒక ఎకరా, వైఎస్ఆర్ కడప డిస్టిక్లో రెండు ఎకరాలు, అన్నమయ్య డిస్టిక్లో ఒకటి పాయింట్ అరవై ఒకటి, అనంతపురంలో ఒకటి పాయింట్ యాభై, శ్రీ సత్యసాయిలో ఒకటి పాయింట్ ముప్పై, తిరుపతిలో రెండు ఎకరాలు, చిత్తూరులో రెండు ఎకరాలు. ఈ భూమి అంతా కలిపితే నలభై రెండు పాయింట్ ఇరవై నాలుగు ఎకరాలు అవుతుంది. దీని విలువ ఏంటంటే అక్షరాల ఆరు వందల డెబ్బై ఏడు పాయింట్ యాభై కోట్ల రూపాయలు. ఈ విధంగా ప్రభుత్వ భూముల్ని జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యాలయాల కోసం ఈ విధంగా కాజేశాడు ఈ దొంగ. దీన్ని ఒకసారి మీరు చూస్తే అనకాపల్లి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి వాడి ప్యాలెస్ చూడండి ఎంత విధంగా ఉందో. ఒక రాజభోగాల్లాగా ప్యాలెస్లు ప్యాలెస్లు కట్టుకున్నాడు. ప్రజలకేమో ఒక ఇల్లు కట్టి లేకపోయాడు, కానీ ప్యాలెస్లేమో ఊరికి ఒక లెక్క, జిల్లాకి ఒకటి లెక్కన ఇరవై ఆరు ప్యాలెస్లు. ఏంటి జగన్మోహన్ రెడ్డి, ఇదే నా పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అంటే? నువ్వు చెప్పిన మాటలు గాలి మాటలు, నువ్వేమీ చేయలా, ఈ విధంగా అవినీతి చేసావు. చూడు ఏ విధంగా ఉన్నాయి చూడండి ప్యాలెస్లు.
మనం ఒకసారి ఫోటోలు చూద్దాం. అనకాపల్లి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్, అన్నమయ్య జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న ప్యాలెస్, బాపట్ల జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న ప్యాలెస్, తూర్పుగోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న ప్యాలెస్, ఏలూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్, కాకినాడ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్, కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్, కర్నూలు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్, మచిలీపట్నం, పార్వతీపురం మన్యంలో, అదేవిధంగా నెల్లూరులో, పల్నాడులో, శ్రీ సత్యసాయి జిల్లాలో, శ్రీకాకుళంలో, తిరుపతిలో, విజయనగరంలో. మీరు చూడండి, ఈ జిల్లాలు చూపించాము. విజయనగరం జిల్లాలో విజయనగరం రింగ్ రోడ్డుకు సమీపంలో ఎకరం భూమిలో నిర్మిస్తున్న వైకాపా కార్యాలయ భవనం. గతంలో ఇదే స్థలాన్ని శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రికి విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణానికి ప్రతిపాదించారు. విజయనగరం మహారాజులకు చెందిన ఈ భూమిని ప్రభుత్వ భూమిగా చూపించి ఇచ్చేశారు. ఎంత నీచులో చూడండి. విజయనగరం జిల్లాలో ఒక ఫౌండేషన్కి, కంటి ఆసుపత్రికి, ఎవరికన్నా పేదలు కంటి వైద్యం చేసుకోవడానికి వస్తే ఆ ఫౌండేషన్ ద్వారా సేవలు అందించి వాళ్ళకిస్తే ఆ భూమిని దారి మళ్లించి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారులపైన ప్రెజర్ చేసి ఈ విధంగా వాళ్ళ పార్టీకి రాయించుకునేశారు. ఇది ఒక ఆక్రమణ. తిరుపతి జిల్లాలో రేణిగుంట మండలం కుర్రకాలవలోని పారిశ్రామిక వాడలో ఏపీఐసికి చెందిన రెండు ఎకరాల భూమిలో నిర్మాణం పూర్తయిన వైకాపా కార్యాలయ భవనం. అంటే ఏమన్నా కంపెనీలు పెట్టుకోవడానికి, పరిశ్రమలు పెట్టుకోవడానికి ఏపీఐఐసీ భూములను వాడుకుంటారు. దాన్ని కూడా ఈ వైసీపీ నేతలు వీళ్ళ పార్టీ కార్యాలయం కోసం దోచేశారు. ఇదొకటి. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం జిల్లా పెదపాడు గ్రామంలో ఒకటి పాయింట్ యాభై ఎకరాల భూమి జాతీయ రహదారి కానుకుని నిర్మిస్తున్న కార్యాలయ భవనం. ఇది మాజీ మంత్రి ధర్మాప్రసాద్ ఇంటికి సమీపంలో ఉంది. అంటే ధర్మాన అవినీతి ఏ విధంగా చేశాడో తెలుసు. ఇప్పుడు ఆయన ఇంటి దగ్గరగా ఉండడానికి కోసం ఆఫీస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే కట్టుకో ఆ విధంగా ఆయన కూడా ఆయన ఇంటికి దగ్గరలో రహదారిని ఆనుకుని జాతీయ రహదారి పైన అంటే ఏ విధంగా వాల్యూ ఉంటుందో తెలుసు. అక్కడ ఉండే ప్రభుత్వ భూమిని కాజేశారు ఎవరు వీళ్ళు, వైసీపీ నాయకులు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి విమానాశ్రయం ఎదురుగా అనుమతులు లేకుండానే దాదాపు నిర్మాణం పూర్తయిన వైకాపా కార్యాలయ భవనం. అక్కడున్న గుట్టను తొలగించి దీన్ని నిర్మించారు. గుట్టలు ఋషికొండలో ఒకటే కాదు, ఈవెన్ అనంతపురం జిల్లాలో కూడా, ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో కూడా ఈ విధంగా పుట్టపర్తి దగ్గర ఈ విధంగా చేశారు. విమానాశ్రయం ఎదురుగా ఈ విధంగా ఆక్రమించేసి అనుమతులు లేకుండా ఈ అవినీతి పరులు. అదేవిధంగా పల్నాడు జిల్లాలో నర్సారావుపేట పట్టణ సమీపంలో కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయ, జిల్లా ప్రధాన ఆసుపత్రి, రైల్వే స్టేషన్ పక్కనే వైకాపా కార్యాలయ భవనం అగ్రహారం భూమి ఒకటి పాయింట్ యాభై ఎకరాలు కేటాయించుకున్నారు. ఏంటి ప్రభుత్వ ఆస్తులు ప్రభు ఉండే దగ్గర వీళ్ళ వైసీపీ కార్యాలయానికి ఒకటి పాయింట్ యాభై ఎకరాలు అక్రమంగా కేటాయించుకున్నారు. నెల్లూరు జిల్లాలో నెల్లూరు అర్బన్ పరిధిలో వెంకటేశ్వరపురం సమీపంలో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి గతంలో కేటాయించిన భూమిని వైకాపా కార్యాలయానికి కేటాయించుకున్నారు. అందులో తుది దశకు చేరిన నిర్మాణం. అంటే మీరు చూడండి, ఇక్కడ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి టిడ్కో ఇళ్ళకి, ఫౌండేషన్లకి, అదేవిధంగా ప్రభుత్వం ఇంకా దేనికన్నా ఏపీఐఐసీ ఇండస్ట్రీస్ క్యూట్కు ఉపయోగించుకునే భూమిని అన్నింటినీ ఈ వైసీపీ నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి తన ప్యాలెస్ల కోసం, తన విలాసవంతమైన ప్యాలెస్ల కోసం ఏ విధంగా ఆక్రమించేశాడో ఒక్కసారి ఆలోచించండి ప్రజల్లారా. ఒక్కసారి అధికారం ఇచ్చిన పాపానికి ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి చూడండి.
ఒక్క ఇల్లు కట్టిలా ఐదేళ్లలో. మళ్ళీ ఈ విధంగా ఏమో పేదల భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఈ విధంగా దోచేశారు. ఈ సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి, ఈ సిగ్గులేని వైసీపీ నాయకులు, సిగ్గుండాలి. మళ్ళీ వీళ్ళు వచ్చి బయట ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. గతం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఓడిపోయినప్పుడు వచ్చి బయటకు వచ్చి అన్నాడు, నేను ఇంత మంచి చేశాను, నువ్వు చేసిన మంచిదా? ఈ విధంగా పేదల భూములు దోచేయడం నువ్వు చేసిన మంచి? ఇవన్నీ తెలుసుకొని ప్రజలు ఓడించారు. ఇంకా నువ్వు ఎంత అవినీతి చేసావో ఇప్పుడు ఒక్కొక్కటి వస్తా ఉంటే ఇంత అవినీతి పరుడా, అవినీతి ఇన్ని రకాలుగా చేయగలుగుతారా, ఇన్ని రూపాల్లో చేయగలుగుతారా అని అవినీతికి ఫ్యాంటు, చొక్కాయి, అదేవిధంగా టోపీ, అద్దాలు ఇవన్నీ పెడితే నీలా ఉంటారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అన్ని రకాలుగా అవినీతి చేసావు. ప్రభుత్వ భూముల్ని ఏందయ్యా, ఫౌండేషన్లకి ఇచ్చిన భూముల్ని, ఏపీఐసిసి భూముల్ని, టిడ్కో ఇల్లు పేదవాళ్ళకి ఇచ్చిన భూములన్నింటినీ దోచి నీ పార్టీ కార్యాలయం కోసం నువ్వు మనిషివా ఇంకేమన్నానా జగన్మోహన్ రెడ్డి? మళ్ళీ ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నేను పేదలకు ఇల్లు కట్టించేస్తాను, నువ్వు కట్టించిన ఒక్క ఇల్లు కూడా రాష్ట్రంలో కనబడలేదు ఐదేళ్లలో, కానీ నువ్వు కట్టుకున్న ప్యాలెస్లు కనబడుతున్నాయి. దీనికి సమాధానం చెప్పు. అసెంబ్లీకి రాలేక పారిపోయిన పిరికి పంద జగన్మోహన్ రెడ్డి గారు, వీటన్నిటికీ సమాధానం చెప్పండి. వైసీపీ సోషల్ మీడియాకి, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలకి, వైఎస్ఆర్ అభిమానులకి, వైఎస్ఆర్సీపీ కోటేసిన వాళ్ళకి సూటిగా అడుగుతూ ఉన్నాం, వీటన్నిటికి సమాధానం. ఇంత అక్రమార్జునుడయ్యా, ఈ విధంగా అక్రమార్జున చేసిన వాడిని ఏం చేయాలి? ఎన్ని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలి? ఎన్ని కేసులు పెట్టాలి? ఏ విధంగా శిక్షించాలి? సమాధానం చెప్పండి. ఇంత అవినీతి పరుడు ఇతన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే ఏంటంటే, ఇలాంటి అవినీతి పరులను మాత్రం వదలొద్దండి. ఇలాంటి అవినీతి పరులను వదిలితే రేపు రాష్ట్రాన్నే మింగేస్తారు రేపు భవిష్యత్తులో. అందుకని వీళ్ళు రేపు జీవితంలో బయటికి రాకుండా వీళ్ళకి శిక్ష పడాలి. ఎందుకంటే ఇవన్నీ ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి వీటిని ప్రభుత్వ భవనాలుగా మార్చుకోవాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి కార్యాలయాలకు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు, ఇది పేదల భూములు. వీటిని ఇంకా ఎక్కడన్నా అక్రమ కట్టడాలుంటే వాటిని కూల్చి పేదవాళ్ళకి భూములను ఎక్కడైతే లాక్కో అంటాడో అక్కడన్ని వీళ్ళు లాక్కొని మళ్ళీ ఆ పేదవాళ్ళకి ఇవ్వండి. అక్రమ కట్టడాలు ఎక్కడన్నా ఉంటే కూల్చి న్యాయం చేయండి, రాష్ట్రాన్ని కాపాడండి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ అక్రమార్జన చేసిన జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడాలి. ఎందుకంటే ఇలాంటి అవినీతి పరులు ఈ భూమి మీద ఉండడానికి అర్హులు కాదు.